లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. నేటి సువార్త ద్వారా ప్రభు మనకు హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. మీరు జాగరూకులై ఉండండి, ఎటువంటి లోభితనమునకు గురి కావద్దు. ఎందుకనగా మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ విషయాన్ని చక్కగా ప్రభు ఒక ఉపమానము ద్వారా వివరిస్తున్నాడు. ప్రియమిత్రులారా, ఒక ధనవంతునికి పంటలు బాగా పండాయి. ఆ ధాన్యాన్ని భద్రపరుచుకోవటానికి తన గిడ్డంగులు చాలా చిన్నగా ఉన్నాయి. అతడు ఈ విధంగా అనుకుంటున్నాడు, నేను ఇప్పుడు ఏమి చేసేదను? నాకున్న చిన్న గిడ్డంగులు పడగొట్టించి పెద్ద గిడ్డంగులను నిర్మించుకుంటాను. అందులో నా ధాన్యాన్ని సరుకును భద్రపరుచుకుంటా. నాతో ఈ విధంగా అనుకుంటా, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు సరిపడా ధాన్యము ఉన్నది, నీవు సుఖంగా జీవించు, తిని త్రాగి ఆనందించు అని అనుకున్నాడు. అప్పుడు దేవాది దేవుడు తనకు తెలియచేస్తున్నాడు, ఓరి అవివేకి, ఈ రాత్రికే నీ ప్రాణము పోతే నీవు సంపాదించిన సంపదలు ఎవరికి చెందును? ఈ ఉపమానం ద్వారా ప్రభు మనకు ఒక చక్కటి సందేశాన్ని ఇస్తున్నాడు. ఈ ఉపమానంలో ఉన్న ధనికుని యొక్క మనస్తత్వాన్ని ఒకసారి మనము ధ్యానం చేద్దాం. ఈ ఉపమానంలో ఉన్న ధనికుని యొక్క లక్ష్యం ఏంటి, తన యొక్క జీవిత ఆశయం ఏంటి అని ఒకసారి ధ్యానం చేసుకుందాం. ఇక్కడ ఈ ధనవంతుడు ఎవరిని మోసం చేయలా, ఎవరికి అన్యాయం చేసి సంపదలను సమకూర్చుకోలా, ఎవరిని అణగద్రొక్కలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, తను కష్టపడి పనిచేసుకున్నాడు. తన పొలము బాగా పండింది. ఆ పంటను తను తన గిడ్డంగుల్లో భద్రపరుచుకుంటున్నాడు. అంతే తను చేసింది. మరి తను చేసిన తప్పేంటి? ఎందుకు ఈ యొక్క ధనవంతుణ్ణి ప్రభు హెచ్చరిస్తున్నాడు? ఎందుకు ప్రభు ఈ ధనవంతుణ్ణి ఖండిస్తున్నాడు అంటే, తాను ఈ సిరి సంపదలే ఈ స్వర్గం అనుకున్నాడు. ఈ సిరి సంపదలను తన జీవిత ఆశయంగా పెట్టుకున్నాడు. అది ఉంటే సరిపోతుంది, ఫుడ్ సెక్యూరిటీ ఉంటే సరిపోతుంది, నేను జీవితాంతం సంతోషముగా బ్రతకగలను అనుకున్నాడు. ఈ సిరి సంపదలకు అతీతముగా తను ఆలోచించలేకపోయాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ సిరి సంపదలు దయచేసిన దేవుణ్ణి గుర్తించలేకపోయాడు. ఈ సిరి సంపదలు దయచేసిన దేవుణ్ణి మహింపరచలేకపోయాడు. దేవునికి వందనాలు తెలియచేయలేకపోయాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకనే సువార్తలో ప్రభు మనకు తెలియచేస్తున్నాడు, మీరు జాగరూకులై ఉండండి, ఎట్టి లోభితనానికి లోను కావద్దు, ఎందుకంటే మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అని ప్రభు చక్కగా తెలియజేస్తున్నాడు. అవును, మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేనే లేదు. ఎందుకంటే మన జీవితము ఈ లోకానికి అతీతమైనది, ఈ భౌతిక జీవితానికి, భౌతిక ప్రపంచానికి అతీతమైనది. ప్రియా మిత్రులారా, ఈ లోక సంపదలతో మనము పరలోకములో సంపదలు సమకూర్చుకోవచ్చు. ఏ విధంగా పరలోకములో మనం సంపదలు సమకూర్చుకోవచ్చు అంటే, ఈ లోకములో భగవంతుడు దయచేసిన ఈ సిరి సంపదలను మన కొరకు వినియోగించుకుంటూ, వాటిని దేవుని కొరకు వినియోగిస్తూ పుణ్యకార్యాలకు మనం వాటిని వినియోగించినట్లయితే తప్పకుండా పరలోక రాజ్యములో మనకు సిరి సంపదలు సమకూర్చబడతాయి. ప్రియా సహోదరి సహోదరులారా, మన యొక్క జీవిత లక్ష్యం ఇది అయి ఉండాలి. మన జీవితంలో ఇటువంటి ఆశయాలను పెట్టుకోవాలి. మన జీవితంలో ఇటువంటి ఆధ్యాత్మిక లక్ష్యాలను పెట్టుకోవాలి. మన బిడ్డలు సాధారణంగా బాగా చదువుకోవాలి, బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేయాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, ఆస్తిపాస్తులను మిక్కుటముగా సమకూర్చుకోవాలి, సుఖంగా జీవించాలి, సుఖమైన సౌకర్యవంతమైన జీవితాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని కలలు కంటూ ఉంటారు. ఈ విధంగా తమ యొక్క జీవిత లక్ష్యాలను పెట్టుకుంటారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇవి సహజంగా మనిషి ఏర్పాటు చేసుకునే లక్ష్యాలే. కానీ దీనికంటే ఆధ్యాత్మిక విషయాల్లో ధనికులుగా జీవించవలసిన ఆవశ్యకత ఉంది. We have to be rich in faith. We have to be rich in forgiving. We have to be rich in helping others. We have to be rich in sharing God's love with others. మహాపరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, ప్రభువా మరొకసారి ఈ రోజున నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, మానవుని యొక్క జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అనే విషయాన్ని తెలియచేస్తున్నావు. మీరు జాగరూకులై ఉండండి, ఎటువంటి లోబుతనానికి లోను కావద్దు అని మాకు హెచ్చరికలు జారీ చేస్తున్నావు. ప్రభువా, మాకున్నదంతా కూడా నీదే. మాకున్న సంపదల ద్వారా నిన్ను స్తుతించే భాగ్యాన్ని, మహింపరిచే భాగ్యాన్ని, నీకు వందనాలు తెలియచేసే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ఓ ప్రభువా, ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ కూడా దీవించమని వేడుకుంటున్నాం. ప్రభువా, ఎవరెవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారో, ఎవరైతే పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచమని ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఎవరైతే దీర్ఘకాలికమైన వ్యాధులతో బాధపడుతున్నారో, దీర్ఘకాలికమైన వ్యాధులతో బాధపడుతూ నిరాశకు నిస్పృహకు లోనవుతున్నారు, అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, మా కుటుంబాలను బిడ్డలను దీవించండి. చదువుకునే బిడ్డలు, యువతి యువకులను దీవించండి. వారు విజ్ఞానముతో వివేకముతో జీవిస్తూ వారు దైవభయము కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయండి. వారు బాగా చదువుకొని ఆధ్యాత్మిక చింతనతో ఎదుగుతూ నీ యొక్క వరప్రసాదాలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.